సో ఇదే విషయాన్ని ఇక్కడ థాట్స్ విషయానికి వచ్చేసరికి సాధారణంగా ఆత్మజ్ఞానం అన్నా కానీ మెడిటేషన్ అన్నా కానీ అందరికీ కాన్సన్ట్రేషన్ అన్న విషయమే గుర్తొస్తుంది. సో ఇక్కడ కాన్సన్ట్రేషన్ ఏకాగ్రత అంటే మనం ఏదైతే ఆలోచిస్తామో అదే మన బుద్ధి అన్న స్క్రీన్ మీదకి రావాలి. సో ఈ విషయాన్ని తెలుసుకోవాలంటే ఇక్కడ ఆత్మజ్ఞానంలో మనసు బుద్ధి సంస్కారంలో ఇప్పుడు బుద్ధి గురించి తెలుసుకుందాము. బుద్ధిని ఇంగ్లీష్లో ఇంటలెక్ట్ అంటారు. సో దీని యొక్క ఫంక్షన్ పని ఏంటంటే అనలైజింగ్ అండ్ డిసిషన్ మేకింగ్, అంటే ఏదన్నా ఒక విషయాన్ని అనలైజ్ చేసి పరిశీలించి నిర్ణయం తీసుకోవడం. సో ఈ యొక్క శక్తి మన యొక్క మైండ్కు ఉంది. సో ఇక్కడ మనకు బయట బుక్స్ చదివేటప్పుడు మైండ్, బాడీ అండ్ సోల్ అని చెప్తారు. ఇది చాలా మటుకు అందరు కన్ఫ్యూజ్ అవుతారు, కానీ యాక్చువల్గా సోల్లోనే ఈ మైండ్ ఇంటలెక్ట్ అన్నది ఉన్నది. సో ఇక్కడ మైండ్ అంటే ఆలోచనలు, ఇంటలెక్ట్ అంటే బుద్ధి. సో మనం ఏదైతే ఆలోచిస్తామో అది ఆ బుద్ధి ద్వారా వెళ్తుంది. ఆ బుద్ధి ద్వారా వెళ్ళినప్పుడు ఆ బుద్ధి దాన్ని పరిశీలించి నిర్ణయం తీసుకున్నప్పుడు అది మన సంస్కారం అయిపోతుంది. సంస్కారం అంటే రికార్డెడ్ ఇంప్రెషన్స్ లేదా సబ్ కాన్షియస్ మైండ్. సో ఇలా వెళ్ళినప్పుడు ఇక్కడ ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ బుద్ధి గురించే. సో మనకి ఏదైనా ఆలోచన వచ్చినప్పుడు ఈ ఆలోచన బుద్ధి ద్వారా వెళ్ళి బుద్ధి నిర్ణయించిన తర్వాతే అది మన కర్మలోకి వస్తుంది. సో ఇక్కడ మనం ఏదైతే కాన్సన్ట్రేషన్ అని చెప్పి ఇందాక అనుకున్నామో, ఇప్పుడు ఈ ఆడియో వినే వాళ్ళందరూ నేను ఇక్కడ యాపిల్ అని అన్నాను. అన్నప్పుడు మీ కళ్ళెదుటకి యాపిల్ పండు వస్తే మీ ఆలోచన మీ యొక్క కళ్ళెదురుగా అంటే బుద్ధి అన్న స్క్రీన్ మీదకి యాపిలే వస్తే ఇది కాన్సన్ట్రేషన్. నేను ఇక్కడ అనడం యాపిల్ అని అన్నాను, కానీ మీకు మ్యాంగో గనక మీ బుద్ధి అన్న స్క్రీన్ మీదకి వస్తే కాన్సన్ట్రేషన్ కుదరలేనట్టు. సో ఇది కొంచెము రాజయోగం మేము నేర్పించే మెడిటేషన్ ఏదైతే ఉందో దీని ద్వారా గనక అభ్యాసం చేస్తే మీ ఆలోచన ఏదైతే ఉందో అదే గనక బుద్ధి అన్న స్క్రీన్ మీద వస్తే ఈ కాన్సన్ట్రేషన్ కుదిరినప్పుడు ఖచ్చితంగా చదివేవన్నీ గుర్తుంటాయి. ఆ తర్వాత మనం ఏ సంకల్పం చేసినా కానీ ఆ దిశగా వెళ్తూ ఉంటాం కాబట్టి మనకు సఫలత కూడా వస్తూ ఉంటుంది.